మన రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. రోజు దేవుని సన్నిధానంలో అనుదిన వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసు క్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మనము కలిగినటువంటి దేవుడు కనికరము చూపించేవాడు, సమస్తమైన ఆదరణను మనకు అనుగ్రహించేవాడు. అంటే మనకు దేవుడు ఆదరణ కలిగించేటువంటి దేవుడుగా మనకు కనిపిస్తున్నాడు. ఎందుకంటే ప్రస్తుత దినాలలో, ప్రస్తుతటువంటి సమాజంలో ఆదరణ లేని పరిస్థితులు మనం చూస్తున్నాం. కానీ రోజు దేవుడే గనక మనుషులను ఆదరించకపోతే ఈ భూమి మీద ఎవరు కూడా మిగిలి ఉండలేరు. ఎందుకనంటే దేవుడు గనక మనుషులను ఆదరించకపోతే. ఎందుకంటే సొంత తల్లిదండ్రులను కూడా పట్టించుకునేటువంటి వారు, ఆదరించలేనటువంటి వారు, బాధ్యత కలిగి చూడలేనటువంటి వారు ఈ లోకంలో చాలామంది కనబడుతూ ఉన్నారు. వారు కన్న బిడ్డల యొక్క ఆదరణ కూడా లేక వారు ఎంతోమంది ఈరోజు కృంగిపోయేటువంటి వారు, బాధపడేటువంటి వారు, నీరసిల్లిపోయేటువంటి వారు చాలామంది మనం కనబడుతూ ఉన్నారు. కానీ దేవుడు మనం ఏ పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి పొరపాట్లు మనం చేస్తున్నా, ఎలాంటి పరిస్థితుల గుండా మనం వెళుతూ ఉన్నా, మనకి ఏదైనా ఆపద వచ్చి, ఏదైనా మనం కష్టాలు వచ్చి, ఏదైనా మనకి ఇబ్బంది కలిగి, ఏదైనా మనకి శ్రమ వచ్చి మనం దేవుని వైపు తిరిగితే గనక ఆయన ఒక్క నిమిషము కూడా ఆలస్యం చేయకుండా ఆయన వెంటనే మన తట్టు తిరిగి మనలను ఆదరించేటువంటి దేవుడిగా మనకు కనబడుతూ ఉన్నాడు. ఏ పరిస్థితిలోనైనా ఆయన నిన్ను ఆదరించేటువంటి దేవుడు. ఒకవేళ ఈ మాటలు వింటున్న అనేక మంది ఈరోజు నువ్వు ఏ ఆదరణ లేకుండా, ఎవరి ఆదరణ కూడా నాకు దొరకట్లేదే అని బాధపడే పరిస్థితి గనక మనలో ఉంటే, మనం అలా కలిగి ఉంటే దేవుడు చెప్తున్న విషయం మనం గమనించండి. ఆయన సమస్తమైనటువంటి బాధల నుండి కూడా మనల్ని ఆదరించేటువంటి గొప్ప దేవుడుగా మన దేవుడు మనకున్నాడు. ఆయన నీకు ఎట్టి బాధల నుంచైనా, నీకు నీ కన్న బిడ్డలే నిన్ను ఆదరించకపోయినా, నువ్వు నా అనుకున్న వారే నిన్ను ఆదరించకపోయినా, నిన్ను కట్టుకున్న వాళ్ళే నిన్ను ఆదరించకపోయినా, దేవుడు చెప్తున్న విషయం, ఆయన నిన్ను ఆదరించే దేవుడు ఉన్నాడు. ఒక్క విషయంలో కాదు, సమస్తం అన్ని విషయాల్లో కూడా ఆయనే మనల్ని ఆదరించేటువంటి దేవుడు. ఆయనే మనకి ఓదార్పును, ఆదరణ కలిగించగలిగినటువంటి దేవుడు. ఆయన కనుక ఈ ఆదరణ దేవుడు మనకి ఇవ్వకపోతే మనం ఏమైపోయే వాళ్ళమో తెలియదు ఈ లోకంలో. కనుక దేవుడే మనుషులను అనేక రకాలుగా, అనేక విధాలుగా ఎప్పటికప్పుడు ఆయన ఆదరిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఒకని తల్లి వాని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు అట్టి ఆదరణ మనకు చూపిస్తున్నాడు కనుక మనము కూడా దేవుని నమ్మిన ప్రజలుగా, దేవుని నమ్మిన బిడ్డలుగా, దేవుని అనుసరించేటువంటి వారుగా అట్టి ఆదరణ చూపిస్తున్న దేవుని వైపు మనం తిరిగితే మనం ఎట్టి పరిస్థితిలో ఉన్నటువంటి వారమైనా ఆయన ఉన్నతమైన ఆదరణ, కనికరం మన మీద చూపగలిగే తండ్రి మనకున్నాడు. ఇట్టి ఆదరణ ఈ లోకంలో, ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా నీకు ఇవ్వలేరు. కారణం ఏంటంటే అది దేవుడు మాత్రమే ఆదరణ ఇవ్వగలడు. మనుష్యులు ఆదరించేది కొంతవరకే మనకు జీవితంలో పనిచేస్తుంది. కానీ దేవుడు గనక నిన్ను ఆదరిస్తే నీ జీవిత కాలం అంతా ఆదరణ చేత నింపబడతావు, నడిపించబడతావు, కృపను పొందుకుంటావు. అట్టి ఆదరణ అనుగ్రహించే దేవుని సన్నిధానంలో మనందరము కూడా అట్టి ఆదరణ చేత మనము, మన కుటుంబాలు నడిపించబడాలని, ప్రభువా నీవే నాకు ఆదరణకర్తగా ఉండు యేసయ్యా అనే దేవుని సన్నిధిలో ఎవరికి వారుగా ప్రతి ఒక్కరం దేవుని ఉన్నతమైన నామాన్ని బట్టి మనం ఆయనను కలిగిన వారుగా, ఆయనను వెంబడించేటువంటి వారుగా, ఆయన ఆదరణ పొందుకునేటువంటి ఆ కృపను ప్రతి ఒక్కరికి దేవుడు సంపూర్ణంగా, పరిపూర్ణంగా అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. ఈరోజు ప్రభు ఎంతమంది అయితే ఆదరణ లేక బాధపడుతున్నారో, వారి జీవితంలో ఎవరు కూడా వారిని ఆదరించలేని పరిస్థితుల్లో కృంగిపోతున్నారో, తల్లడిల్లిపోతున్నారో, ఒంటరిగా వారు ప్రభు జీవిస్తున్నారో, అలాంటి ప్రతి ఒక్కరునైనా ఎలాంటి పరిస్థితులు వారున్నా నీవే వారికి ఆదరణకర్తగా ఉండి వారిని ఆదరించి కనికరము చూపించి నీ ఆదరణ చేత వారిని నింపి నడిపించి సహాయము చేసి కృప చూపించి నీ ఉన్నతమైనటువంటి నామమునకే మహిమయు ఘనతయు ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.